ఈ స్కూల్లో చాలా అడవి, అడవి అంటే అంత అడవిగా ఉండింది. అన్న చెప్పిన వెంటనే చాలా దాని మీద ఫాలోఅప్ చేస్తాం. మూడు సార్లు అడిగినారమ్మా, ఈ స్కూల్లో ఏం చేస్తారు, ఇది ఈ స్కూల్ కస్తూర్బా గాంధీ స్కూల్ గురించి కూడా మూడు సార్లు అడిగినారు. ఆ స్కూల్కి మనం హామీ ఇవ్వడం జరిగింది. ఆ రోడ్డు పని ఏం చేస్తామని మూడు సార్లు అడగడం జరిగింది. అన్నగారు కూడా రెండు సార్లు ఫాలోఅప్ చేయడం జరిగింది. మిగతా విషయాలు కూడా కాంపౌండ్ వాళ్ళు కూడా చెప్పినారు, అవి కూడా చేస్తున్నా అన్న చేస్తామన్నాడు. ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలు, ఈ లక్కిరెడ్డిపల్లి మండలానికి సంబంధించినటువంటి నాయకులు ఎవరైనా కూడా, మేడం గారు కొన్ని విషయాలు చెప్పింది. ఎవరైనా స్పాన్సర్ చేశాడు అంటే వాళ్ళ పేర్లు చెప్పి స్టేజ్ మీద అనౌన్స్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you, thank you. ఇప్పుడే దీన్ని స్పందించి మన లక్కిరెడ్డిపల్లి ఆరిఫ్ అన్న 10 ఫ్యాన్లు తీయించానని చెప్పినాడు. ఇంకా మిగతా ఎవరైనా ఉంటే మన డాక్టర్ షఫీ నాయక్ సార్ కూడా 10 ఫ్యాన్లు తీస్తానని చెప్పినాడు. ఆల్రెడీ రెండు లైట్లు ఇచ్చినాడు నాన్న మీకోసము, మీ భవిష్యత్తు బాగుండాలని, వెలుగులో ఉండాలని రెండు లైట్లు ఇవ్వడం జరిగింది. సార్ని కూడా అందరూ అభినందించండి. రా ఆరిఫ్ అన్న, రా. అంతేనా? మీ వంతు ఏం చెప్పు. మన కాలువ ఆంజనేయులన్న కూడా 10 చైర్స్ మీకు వితరణ మేడం గారికి ఇస్తానని చెప్పడం జరిగింది. మన జేకే అన్న లక్కిరెడ్డిపల్లి సంబంధించి జేకే అన్న గారు కూడా 20 చైర్స్ వితరణగా చేస్తానని చెప్పడం జరిగింది.